Welcome to Shyam institute. Group two మెయిన్స్కి సంబంధించినది ఎకానమీ బుక్ shyam institute నుంచి రిలీజ్ చేయడం జరిగింది. దీంట్లో మనకు part one Indian economy, part two కూడా ఇండియన్ ఎకానమీ. ఎందుకంటే త్రీ చాప్టర్స్ ఉంటాయి మనకు ఇండియన్ ఎకానమీలో. రెండు చాప్టర్స్ సంబంధించినవి మనకు పార్ట్ టూ, ఇది ఏపీ ఎకానమీ. ఈ మూడు బుక్స్ కూడా మనకు మీకు అందుబాటులో ఉంటాయి. ఇది మనకు పార్ట్ వన్, ఇది పార్ట్ టూ, ఇది మనకు part three. Full update material ఇది మనకు క్లాస్ నోట్స్. ఇది డైరెక్ట్గా ప్రింటెడ్ మెటీరియల్ కాదు. మేము ఆఫ్లైన్లో త్రీ హండ్రెడ్ మెంబర్స్ తోటి ఒక బ్యాచ్ నడిచింది మాకు. ఆఫ్లైన్లో ఇచ్చిన మనకు మెటీరియల్ ఫుల్ అప్డేట్ మెటీరియల్ మీకు యాస్టీజ్గా ఈ బుక్లో ఏదైతే ఉంటుందో online క్లాస్లో కూడా మీకు అదే ఉంటుంది. చూడండి, మనకు మూడు బుక్స్ మీకు అందుబాటులో ఉన్నాయి. ఈ బుక్లో ఏవైతే ఉంటాయో మీకు ఫుల్ అప్డేట్గా మనకు online క్లాస్లో కూడా ఉంటాయి. మనకు ఆన్లైన్లో ఎగ్జాంపుల్గా మనకు నేషనల్ ఇన్కమ్ ఉంది. ఫస్ట్ యూనిట్ మనకు నేషనల్ ఇన్కమ్ అనే టాపిక్ ఉంది. నేషనల్ ఇన్కమ్కు సంబంధించినవి జాతీయ ఆదాయానికి సంబంధించిన స్లైడ్స్ ఉన్నాం. అంటే యాప్లో కూడా వంద వీడియోలు చేయడం జరిగింది. ఇండియన్ ఏపీ ఎకానమీ ఒక ఇరవై వీడియోలు చేస్తే టోటల్గా మనకు ఈ మంత్ ఒక టెన్ డేస్లో టోటల్ సిలబస్ మీకు యాప్లో ఉంటుంది. నైంటీ పర్సెంట్ మీకు ఆన్లైన్లో కూడా మీకు సిలబస్ అనేది ఉంది, అందుబాటులో ఉంది. ఇది నేషనల్ ఇన్కమ్కు సంబంధించిన టాపిక్ చూడండి. ఇది కూడా మనకు నేషనల్ ఇన్కమ్ జాతీయ ఆదాయానికి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అంటే ఏంటి, ఫ్యాక్టర్ ఆఫ్ కాస్ట్ అంటే ఏంటి, స్లైడ్ చూడండి. అదే చూడండి, నీతి ఆయోగ్కు సంబంధించినవి. నీతి ఆయోగ్ ఎనిమిదవ గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం కూడా ఫుల్ అప్డేట్ రాసాం మనం. అదేవిధంగా నీతి ఆయోగ్ పదిహేను సంవత్సరాల విజన్ ప్లాన్ గురించి కూడా మనం రాయటం అనేది జరిగింది. ఇది నీతి ఆయోగ్కు సంబంధించిన డాక్యుమెంట్ చూడండి. ఇది ద్రవ్యానికి సంబంధించిన వాటిలో క్రిప్టో కరెన్సీ, హెలికాప్టర్ మనీ, దాని గురించి మనకు డీటెయిల్డ్గా ద్రవ్యము, ద్రవ్యానికి సంబంధించిన రకాలు కాకుండా కరెంట్ ఇష్యూలో మనకు క్రిప్టో కరెన్సీ అంటే ఏంటి, బిట్ కాయిన్ అంటే ఏంటి, హెలికాప్టర్ మనీ అంటే ఏంటి, ఫుల్ అప్డేట్గా మీకు online క్లాస్లో ఉంటుందాం. అదేవిధంగా ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణానికి సంబంధించిన వాటిలో ఇన్ఫ్లేషన్ గ్యాప్ అంటే ఏంటి, డీఫ్లేషన్ గ్యాప్ అంటే ఏంటి, వాటి మీకు సంబంధించిన వీడియో. అదేవిధంగా జిఎస్టీ కరెంట్ అప్డేట్ కింద G S T collections two thousand twenty four జనవరి వరకు మనకు ఫుల్ అప్డేట్గా ఉంది. అంటే అత్యధిక వసూళ్ళు ఎప్పుడు జరిగినాయి, అతి తక్కువ వసూళ్ళు ఎప్పుడు జరిగినాయి, రెండవ అతిపెద్ద వసూళ్ళు ఎక్కడున్నాయి, ఆల్రెడీ మీకు ఫుల్ అప్డేట్ వీడియో ఇది కూడా. అదేవిధంగా మనకు రీసెంట్గా రెండు బడ్జెట్లు వచ్చినాయి. కేంద్ర ప్రభుత్వమేమో ఇంట్రీమ్ బడ్జెట్ అనే పేరుతో ప్రవేశపెట్టిందాం. ఆల్రెడీ మనకు మీకు యాప్లో ఉంటుంది, మనకు ఇంట్రీమ్ బడ్జెట్ ఆల్రెడీ యూట్యూబ్లో కూడా ఉంటుంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఎకానమీ ఉంది కదా, ఆంధ్రప్రదేశ్ ఎకానమీకి సంబంధించిన ఏపీ ప్రభుత్వం మనకు ఓటాన్ అకౌంట్ ఓట్ ఆన్ అకౌంట్ అనే పేరుతో మనకు బడ్జెట్ను డిజైన్ చేయడం జరిగింది. ఇది ఏపీ ఎకానమీకి సంబంధించిన వాటిలో బడ్జెట్. ఆర్థిక సర్వే రాలేదా మీకు? ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వే రాలేదు. ఆర్థిక సర్వే వచ్చిన తర్వాత ఒక బుక్లెట్ కూడా మీకు సబ్మిట్ చేస్తుంటా అంటాం. ఈ మూడు బుక్కులు తీసుకున్న వారికి లేదా యూట్యూబ్లో కూడా మనకు అందుబాటులో మీకు ఉంటుంది. అదేవిధంగా మనకు ఇండస్ట్రీ సెక్టర్ లేదా ఆర్థిక సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలకు సంబంధించిన వాటిలో కూడా ఎఫ్డిఐలు మన దేశానికి ఏ రాష్ట్రం నుంచి ఎక్కువ వస్తున్నాయి, ఇటీవల మనకు న్యూస్లో వచ్చిందాం. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ వరకు ఎఫ్డిఐలు ఏ రాష్ట్రాల నుంచి ఎక్కువ వస్తున్నాయి ఇక చూడండి. మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్. ఏపీ పొజిషన్ ఎంత ఉంది? పదమూడు. ఎప్పటి నుంచి? పంతొమ్మిది నుంచి ఇరవై మూడు వరకు. కేవలము ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇరవై మూడు ఏప్రిల్ నుంచి ఇరవై నాలుగు సెప్టెంబర్ వరకు గమనించినట్లయితే అత్యధిక ఎఫ్డిఐలు ఎక్కడి నుంచి వస్తున్నాయని మనకు అంటే ఫుల్ అప్డేట్గా మీకు online ఆఫ్లైన్లో మనకు ఏవైతే చెప్పినామో యాజ్ టీజ్గా ఇది బుక్లో ఉన్న ప్రతి అంశం కూడా మీకు online ఉంటుంది. online తీసుకున్న విద్యార్థులు జాతీయ ఆదాయం యాప్ ఆన్ చేసి మనం ఈ బుక్ చూసుకుంటే మీకు ఆటోమేటిక్గా అర్థమవుతుంటుంది. లైన్ టు లైన్ మీకు ఈ బుక్లో ఎట్లయితే ఉంటుందో online కూడా మనకు అంతే ఉంటుంది. అంటే ఆఫ్లైన్ ఎట్లయితే చెప్పామో online కూడా అదే రీతిగా ఫుల్ అప్డేట్గా మీకు అందుబాటులో ఉంటుందాం. అందుకే ప్రతి వీడియో మీకు మీకు ఎక్స్ ఎగ్జాంపుల్గా మీకు చెప్తున్నాం. ఇది మనకు ఇండస్ట్రీ సెక్టర్లో ఇటీవల నవరత్న రెండు వచ్చినాయి మనకు. ఒకటి ఇర్కాన్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ అని, రైట్స్ అనే సంస్థ, ఇగో పదిహేనవది ఇర్కాన్ అని, పదహారవది మనకు రైట్స్ అనే సంస్థ. అదేవిధంగా మహారత్నాలు గమనించండి, పదమూడో మహారత్నాగా ఆయిల్ ఇండియా లిమిటెడ్ అనేది వచ్చింది. ఇది మనకి ఇండస్ట్రీ సెక్టర్కు సంబంధించింది. అదేవిధంగా బ్యాంకింగ్ రంగం కూడా ఇటీవల మనకు ఆర్బీఐ ద్రవ్య పరపతి సమీక్ష టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో మనకు నిర్వహించారు. ఆ ద్రవ్య పరపతి సమీక్ష ప్రకారము రెపో రేట్ ఎంత ఉంది, రివర్స్ రెపో రేట్ ఎంత ఉంది, ఎస్డిఎఫ్ ఎంత ఉంది, ఫుల్ అప్డేట్గా మనకు బ్యాంకింగ్ సెక్టర్ నుంచి కూడా మనకు అందుబాటులో ఉంది. అంటే బ్యాంకింగ్ సెక్టర్ కూడా ఫుల్ అప్డేట్ అయింది మనకు. పేమెంట్స్ బ్యాంక్ అంటే ఏంటి, స్మాల్ ఫినాన్స్ బ్యాంక్స్ అంటే ఏంటి, అవన్నీ కూడా మీకు అప్డేట్ వీడియోస్ ఉంటాయి అందుబాటులో. అదేవిధంగా economic reforms nineteen ninety one తర్వాత ఆర్థిక వ్యవస్థలో వచ్చిన మార్పులు ఏమేమి వచ్చినాయి, బ్యాంకింగ్ రంగంలో వచ్చిన మార్పులు, ఆర్థిక రంగంలో వచ్చిన మార్పులు అన్నీ కూడా దాదాపు ఒక ఫుల్ ఒక రెండు గంటల వీడియో చేయడం జరిగింది. పివి నరసింహారావు ఆర్థిక సంస్కరణలకు సంబంధించింది, ఆర్థిక మన్మోహన్ సింగ్ అంటే ఆర్థిక సంస్కరణలకు సంబంధించిన ఫుల్ అప్డేట్ కూడా మనకు వీడియోలో మీకు అందుబాటులో ఉంచడం జరిగింది. దీంతో పాటుగా ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధికి సంబంధించిన వాటిలో వృద్ధి సిద్ధాంతాలు ఒక ఇరవై వృద్ధి సిద్ధాంతాలు రాసి చెప్పాం మేము. ఇరవై వృద్ధి సిద్ధాంతాలు ఎగ్జాంపుల్స్ ఉన్న మనకు బిగ్ పుష్ సిద్ధాంతము రోజెస్టీన్ రోడాన్, సమ ఇటువంటి సిద్ధాంతాలు ఒక ఇరవై సిద్ధాంతాలు ఉన్నాయి మనకు. ఇరవై సిద్ధాంతాలు ఫుల్ డీటెయిల్గా చెప్పినాం. అంటే మనకు పార్ట్ వన్కు సంబంధించింది ఇండియన్ ఎకానమీ, పార్ట్ టూ కూడా ఇండియన్ ఎకానమీ. ప్రతి చాప్టర్లో ఇండెక్స్ ఉంటుందా మీకు? ఇది ఫస్ట్ యూనిట్ సెకండ్ యూనిట్కి సంబంధించింది. ఫస్ట్ యూనిట్కి సంబంధించిన వాటిలో మీకు ప్రణాళికలు, నీతి ఆయోగ్, జాతీయ ఆదాయము, ఆర్థిక వృద్ధి, ఆర్థిక అభివృద్ధికి సంబంధించినవి ఆర్థిక సంస్కరణలు. రెండో యూనిట్కి సంబంధించింది మనీ, ఇన్ఫ్లేషన్, బ్యాంకింగ్, ట్యాక్సెస్. అంటే మనకు వేస్టేజ్ ఏమంటే APPSC సిలబస్ ఆధారంగానే డిజైన్ చేయడం జరిగింది. మనకు మూడు బుక్కులు దగ్గర వేసుకుంటే APPSC ఎకానమీ మెయిన్స్ నుంచి మీరు బయటపడడానికి ఛాన్స్ అనేది ఉంటుందాం. ఎందుకంటే మనకు మార్కెట్లో ఇప్పటి వరకు ఫుల్ అప్డేట్ బుక్ ఏది కూడా రాలేదా మనకు. shyam institute నుంచి ఫస్ట్ రిలీజ్ చేయడం జరిగింది మనకు. ఏపీ హిస్టరీ కూడా త్వరలో వస్తుందాం, సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా త్వరలో వస్తుంది మనకు. ఒక వన్ వీక్లో మిగతా మూడు బుక్స్ కూడా వస్తుంటా. అంటే ఇవి మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మీకు సమయం కూడా జూన్ జూలైలోనే కాబట్టికే ఈ మెటీరియల్ online క్లాసులు తీసుకుంటే మీరు సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. లేదా ఈ మధ్యలో ఏమన్నా అప్డేట్ వస్తే యూట్యూబ్ ద్వారా మీకు అందుబాటులో వస్తుంది మనకి. ఏది అప్డేట్ వచ్చినా, ఉదాహరణకి డబ్ల్యూటీఓ, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్, ఇటీవల రెండు సభ్య దేశాలు వచ్చినాయి, అది యూట్యూబ్ ద్వారా మీకు తెలియజేస్తుంటా అంటాం. ప్రతి అప్డేట్ కూడా మీకు అందుబాటులో ఉంటాం. మీకు ఈ మూడు బుక్స్ చాలా ప్రామాణికమైన బుక్స్. ఈ మూడు బుక్స్ తీసుకొని online యాప్ తీసుకొని చదువుకుంటే మీరు సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంటుంది. అంటే ఏపీపీఎస్సిలో ఏపీపీఎస్సి సిలబస్లో ఏ టాపిక్స్ అయితే ఇచ్చాడో అదే టాపిక్స్ మీకు అప్డేట్గా కంటెంట్ చదవాలి, కంటెంట్కి సంబంధించి అప్డేట్ చదవాలి. ప్రణాళికలు ఏముండే ప్రణాళికలు అప్డేటు నీతి ఆయోగ్ గురించి చదవాలి. నీతి ఆయోగులు ఏముంటాయి, ఎనిమిదో గవర్నింగ్ కౌన్సిల్ సమావేశం చదవాలి. ఇంకేం అప్డేట్ ఉంటాయి, రెండు వేల నోట్ల ఉపసంహరణ, తర్వాత డిమానిటేషన్ లేదా black money, income declaration schemes, budget, ఆర్థిక రెండు బడ్జెట్లు చదువుకోవాల్సిందాం, ఆర్థిక సర్వేలు కూడా చదువుకోవాలి. అందుకే రెండు బడ్జెట్లు ఉంచాం మేము. గత ఆర్థిక సర్వే కూడా ఆన్లైన్లో ఉంచాం, మన బుక్లో కూడా అందుబాటులో ఉంది మనకు. అందుకే మీరు ఒక ప్రణాళిక ప్రకారం చదువుకుంటే నాలుగు పేపర్లు ఈజీగా మెయిన్స్ నుంచి బయటపడవచ్చు. జాబ్ కొట్టడానికి మీకు ఒక సులభమైన మార్గము. మార్కెట్లో ప్రస్తుతం ఏ బుక్స్ కూడా మీకు అందుబాటులో లేవా. మీకు బుక్స్ ఉన్నాయి కానీ అప్డేట్ బుక్స్ అనేవి లేవు మనకు. ఓల్డ్ బుక్స్ ఉన్నాయి, ఓల్డ్ బుక్కు కొత్త సిలబస్కు చాలా తేడా ఉందా మనకు. గతంలో ఎకానమీ నూట యాభై మార్కుల ఎకానమీ అవే బుక్స్ అమ్ముతున్నారు మీరు, మోసపోద్దాం. ఐదే చాప్టర్స్ మనకు. గతంలో ఏపీ ఎకానమీ డెబ్బై ఐదు మార్కులు, ఇప్పుడు ఏపీ ఎకానమీ సంబంధించిన రెండే యూనిట్లు ఒక ఇరవై క్వశ్చన్లు వస్తుంటా అంటే దానికోసం ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆదాయము, ఆంధ్రప్రదేశ్ యొక్క సంక్షేమ పథకాలు, ఆంధ్రప్రదేశ్లో నీటిపారుదల ప్రాజెక్టులు, టోటల్గా ఫుల్ అప్డేట్ మీకు. Reference to Telugu academy, Telugu అకాడమీని బేస్ చేసుకొని ఫుల్ అప్డేట్గా మీకు క్లాస్ నోట్స్ ఇవ్వటం జరిగింది. మనకు ఏపీ బడ్జెట్తో పాటు ఏపీకి సంబంధించిన సంక్షేమ పథకాలు, రీసెంట్గా వచ్చిన పథకాలు కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. అందుకే ఏపీ ఎకానమీకి సంబంధించిన ఒక బుక్ ఆల్రెడీ యాప్లో కూడా రెండు చాప్టర్లు మీకు అందుబాటులో ఉంటాయి. ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఈ రెండు బుక్స్ ఇవి తీసుకుంటే మీకు హ్యాండ్ బుక్గా మీకు చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్లో రేపు group one కానీ దేనికైనా మీకు ఉపయోగపడే బుక్స్. మనకు ఇండియన్ ఎకానమీ ఫుల్ కంటెంట్ నీకు సులభమై ఈజీగా అర్థమయ్యే రీతిలో మనకు రాయటం అనేది జరిగింది. ఒక మీ బుక్స్ ప్లస్ online తీసుకొని మీరు చదవండి. All the best.